ఫ్రంట్ పోస్ట్ మీకు ఇస్తామమ్మా అని తీసుకెళ్ళారు. కానీ షార్ట్ పీరియడ్ ఎలక్షన్ దగ్గరలో ఒక 6 నెలల ముందర నేను జాయిన్ అయ్యాను. సీఎం గారు నాకు చెప్పే మాట ఏంటంటే, కృపమ్మ నీకు తగిన విధంగా నా వెనుకున్న వాళ్ళకి చెయ్యాలనే కదా, ఒక వాలంటీర్ని వేసుకోలేక, ఒక ప్రెసిడెంట్ని పెట్టుకోలేక, ఒక ఎంపీటీసీని పెట్టుకోలేక, నేను ఎంపీటీసీ బీఫామ్ ఇస్తే బీఫామ్లు పెడతారు, దాని ఇంటికి విఆర్ఓ దాని అని సంబోధిస్తే దాని ఇంటికి విఆర్ఓ వెళ్ళొద్దు, దాని ఇంటికి ఎంఆర్ఓ వెళ్ళొద్దు, దాని ఇంటికి పోలీస్ ఆఫీసర్ వెళ్ళొద్దు, ఒక ఎస్ఐ వెళ్ళొద్దు, ఆమె వెనుకున్న మనుషులు చెయ్యొద్దు. నేనున్నది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. 3 సార్లు టెక్కలి గ్రామ పంచాయతీ సర్పంచ్ అండి ఈయన, ఎక్స్ సర్పంచ్. చెప్పండి, ఈ పరిస్థితిలో నేను ఏం కోరుకోవాలి? నేను ఒక కేంద్ర మంత్రిగా చూశారు, ఆమె వ్యక్తిత్వం తెలుసు, ఆమె నడవడి తెలుసు, ఆమె ప్రవర్తన తెలుసు, ఆమె జీవన విధానం కూడా ఏ విధంగా ఉంటుందో ఈ జిల్లా ప్రజలందరికీ తెలుసు. మీ భవిష్యత్తులో కూడా నాకు ఇదే విధంగా మీ వద్ద నుంచి నాకు అభిమానం, ఆదరణ ఉండాలని సోదరులందరికీ శిరస్సు వంచి నేను నా నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. నేను భారత జాతీయ కాంగ్రెస్ పార్టీలో కేంద్ర మంత్రి స్థాయికి ఎదిగిన వ్యక్తిని. అటువంటి నేను 2019లో పార్టీని విడిచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి the whole team was in YSR Congress party. ఇది నా కుటుంబం. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నా తమ్ముడు రాజశేఖర రెడ్డి గారి తనయుడు, విలువలు విశ్వసనీయత విలువిచ్చిన.